Icon star Allu Arjun కి ఏమైంది? ఎందుకు ఫారిన్ వెళ్లి మరీ ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నాడు? తనకి ప్రజెంట్ ఏ షూటింగ్ లేదు. యాడ్ షూటింగ్లో కూడా తనేం గాయపడినట్లు లేదు. కానీ తను స్పెషల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మెడికేషన్ మార్చాడు. కోలుకునేందుకు టైం కావాలంటున్నాడు. ఇంతకీ తనకేమైనట్టు? దీనికి దొరుకుతున్న ఆన్సర్ మాత్రం పుష్పరాజ్ మూవీనే. పుష్ప 2 బన్నీకి ఎంత హిట్ ప్రాజెక్ట్ అయినా సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్తో బన్నీ మానసికంగా బాగా నలిగినట్టున్నాడు. నిజానికి ఓ మహిళ చనిపోవడం, పిల్లోడు ఐసీయూలో లైఫ్తో పోరాడడం నిజంగా ఇప్పటికీ బన్నీని వెంటాడుతున్న అంశమే. ఏదేమైనా బన్నీ మానసికంగా కూడా ఈ ఇన్సిడెంట్ వల్ల చాలా నలిగిపోయాడనంటున్నారు. ఒకవైపు జనం ట్రోలింగ్, మరోవైపు యాంటీ ఫ్యాన్స్ అటాక్, ఇంకోవైపు పొలిటికల్ గా పెరిగిన వ్యతిరేకత. వీటన్నింటినీ దూరంగా తనని తాను రికవర్ చేసుకునేందుకు ఫారిన్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఇంతకీ తన ట్రీట్మెంట్ ఎలా ఉంది? ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు? తన కోసం ఏకంగా 5 హీరోయిన్లు ఎందుకు క్యూ కట్టి వెయిట్ చేస్తున్నారు? Take a look.
You said you'd follow me anywhere, but I can't see you.
Icon star Allu Arjun బాగా నలిగాడు. మానసికంగా ఇబ్బందుల్లో ఉన్నాడు. అందుకే విదేశాల్లో మానసిక చికిత్స తీసుకుంటున్నాడు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తున్న టాక్. ఇదేదో యాంటీ ఫ్యాన్స్ క్రియేట్ చేసిన పుకారు అనుకోవడానికి వీల్లేదు. అలా అని అఫీషియల్గా ఎవరూ తేల్చనే లేదు. అయితే ఎవరైనా వరుస ఫ్లాప్లో, లేదంటే ఫ్యామిలీ సమస్యల్లో, కాదంటే ఆర్థిక ఇబ్బందులో ఇలా ఏదో ఒక సమస్యతో ఫైట్ చేయడం కామన్. అలాంటి ప్రాబ్లమ్స్ వల్లే మానసికంగా నలగడం కూడా కామన్. కానీ ఇక్కడ పుష్ప 2 హిట్ అయింది. పాన్ ఇండియా లెవెల్లో బాహుబలి 2 రికార్డ్ని సినిమా బ్రేక్ చేసిందని ఫిల్మ్ టీం తేల్చింది. కానీ ఈ హిట్ కంటే సంధ్య థియేటర్లో ఓ లేడీ అభిమాని మరణం, ఆ తర్వాత ఆమె కొడుకు హాస్పిటలైజ్ అవ్వడం, ఆ వెంటనే జరిగిన ఇన్సిడెంట్స్, పొలిటికల్ షాకులు ఇవన్నీ బన్నీని కుంగదీశాయా? అందుకే ఇంతకాలం తను సైలెంట్గా ఉన్నాడా? త్రివిక్రమ్ కథ అయితే సిద్ధమైంది. కానీ తను ఇంకా ప్రాజెక్ట్కి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. అట్లీతో సినిమా ఓకే అయింది. కానీ అప్డేట్స్లో క్లారిటీ లేదు. ఆల్రెడీ అల్లు అర్జున్ కోసం అట్లీ 5 హీరోయిన్లను రెడీ చేశాడంటున్నారు. ఇంతలో బన్నీ మాత్రం విదేశాల్లో మానసిక చికిత్సకే ఫిక్స్ అయ్యాడు. నిజానికి తను సోలోగా నెలకి పైనే ఫారిన్ ట్రిప్ వెళ్ళాడు. కారణం తను యూరోప్లో వెల్నెస్ సెంటర్లో ట్రీట్మెంట్ తీసుకోవడం. అక్కడే తను మెడిటేషన్తో పాటు వర్కౌట్లు చేశాట. ఇదంతా మానసికంగా తనని తాను దృఢంగా మార్చుకోవడం కోసమే. ఫ్యామిలీతో కాకుండా సోలోగా తను ఇలా ట్రిప్ వెళ్ళి రావడానికి కారణం కూడా తనని తాను దృఢంగా మార్చుకోవడానికి. విచిత్రం ఏంటంటే వచ్చిన వెంటనే తను మళ్ళీ మరో ఫారిన్ ట్రిప్ ప్లాన్ చేశాడు. అది కూడా సోలోగానే తను వెళ్ళొస్తాడని తెలుస్తోంది. అట్లీ మాత్రం బన్నీ సినిమా కోసం కథని, అందులో ఏకంగా 5 హీరోయిన్లని ఫిక్స్ చేశాడని తెలుస్తోంది. ఈ నెల సెకండ్ వీక్ నుంచి ఏప్రిల్ సెకండ్ వీక్ వరకు బన్నీ జపాన్ వెళ్ళబోతున్నట్ట. అక్కడ తను జపాన్ సైకాలజిస్ట్తో పాటు అక్కడి మెడిటేషన్ పద్ధతులతో మానసికంగా తనని తాను హీల్ చేసుకునేందుకు వెళుతున్నట్ట.
ఇవన్నీ చూస్తుంటే సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ తర్వాత రాజకీయ పరిణామాలు, సోషల్ మీడియాలో నెగటివిటీ ఇవన్నీ బన్నీని కుంగదీసినట్టే కనిపిస్తున్నాయి. సో బాలీవుడ్లో దీపికా పడుకునే తర్వాత డిప్రెషన్ కోసం ఇలా ఇంతగా ఫారిన్ వెళ్ళి మెడిటేషన్ చేస్తూనే మానసిక చికిత్స తీసుకున్న మరో స్టార్గా నిలిచాడు బన్నీ. మొత్తంగా ఇది తన ఫారిన్ టూర్ మీద వినిపిస్తోన్న ప్రచారం.